హైదరాబాద్ లో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్, ఖైరతాబాద్ సహా పలు చోట్ల వర్షం కురుస్తుంది. భారీ వర్షంతో పలు ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. బషీర్బాగ్, లక్డీకాపూల్, లిబర్టీ, ఇక లంగర్ హౌస్, గోల్కొండ, కార్వాన్ లో భారీ వర్షంతో ట్రాఫిక్ జామ్ అయింది. భారీ వర్షంతో రోడ్లపై నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరించారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, మ్యాన్ హోల్స్ ప్రాంతాల్లో సురక్షితంగా ఉండాలని కూడా సూచించారు. హైదరాబాద్ లో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
హైదరాబాద్ లో దాదాపు గంట సేపటి నుంచి వర్షం దంచి కొడుతుంది. పలు ప్రాంతాల్లో ఎక్కడికక్కడ భారీ వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్ లో ఒకే ప్రాంతం అని కాదు, దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం గట్టిగా కొడుతుంది, దంచి కొడుతుంది అని చెప్పుకోవచ్చు. దీంతో ఇప్పటికే ఆఫీస్ నుంచి వెళ్ళి బయటకు వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంటికి పోయే వాళ్ళు ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. అంతేకాకుండా ఈ భారీ వర్షానికి ప్రభుత్వం కూడా అలర్ట్ చేసింది. అటు పోలీసు సిబ్బందిని, ఇటు జిహెచ్ఎంసీ సిబ్బందిని, అటు ట్రాఫిక్ పోలీసు సిబ్బందిని, అదేవిధంగా డిఆర్ఎఫ్ బృందాలను ఎక్కడికక్కడ అప్రమత్తం చేశాయి. ఈ నాలుగు శాఖలు కలిసి ఎక్కడికక్కడ కోఆర్డినేషన్ కూడా చేసుకుంటున్నాయి. ఎందుకంటే హైదరాబాద్లో వర్షం పట్టిందంటే రోడ్లన్నీ చెరువుల్లా కనిపిస్తాయి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా అంతే కనబడుతుంది. పూర్తిగా రోడ్లన్నీ చెరువులుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా మ్యాన్హోల్స్ ఎక్కడ ఉంటాయో కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. మ్యాన్హోల్స్ లోకి వెళ్లే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఎక్కడికక్కడ డిఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అటు జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా సహకారం చేస్తుంది. అయితే ఇప్పటికే హైదరాబాద్ లో చాలా చోట్ల గాలి కూడా దాదాపు గాలి దుమారం కూడా నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలి కూడా వీస్తుంది. మనం చూడొచ్చు, ఈ గొడుగు కూడా గాలికి, ఆ ఈదురు గాలికి గొడుగు కూడా షేక్ అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఎక్కడికక్కడ నగరంలో జోరు వాన కురుస్తుంది, భారీ వర్షం కురుస్తుంది. ఇప్పటికే వాతావరణ శాఖ కూడా దాదాపు మూడు గంటల పాటు భారీ వర్షం ఉంటుందని కూడా స్పష్టం చేశారు. ఈ యొక్క నేపథ్యంలో హైదరాబాద్లో ఉన్నటువంటి నగరవాసులు అర్జెంట్ అయితేనే తప్ప బయటకెళ్ళరాదు అనేది కూడా ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ భారీ వర్షాలు పడితే దాదాపు గాలులు ఈదురు గాలులు నలభై నుంచి అరవై కిలోమీటర్ల దూరం వేగంతో వీస్తున్నాయి కాబట్టి ఎక్కడైనా బయటకు వస్తే దాదాపు చెట్లు కూలే అవకాశం ఉంటుంది, కరెంటు పోల్లు కూలే అవకాశం ఉంటుంది, కరెంటు వైర్లు తెగి మీద పడే అవకాశాలు ఉంటాయి, ప్రమాదాలు వాటిల్లే అవకాశాలు ఉంటాయి అనేది కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరి బయట ఎవరు కూడా బయటకు రావద్దని కూడా స్పష్టం చేశారు. అంతేకాకుండా శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఖాళీ చేయవలసిందే అని చెప్తున్నారు. శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్స్ కు ఓ వైపు వర్షము, మరోవైపు ఈదురుగాలులు తోడైతే ఆ బిల్డింగ్స్ కూడా కుప్పకూలే అవకాశం ఉంటుంది. ఇలాంటి అన్నీ కూడా అప్రమత్తము జిహెచ్ఎంసీ కూడా చేస్తుంది. ఎక్కడికక్కడ శిథిలావస్థలు ఉన్నటువంటి బిల్డింగ్స్ ఉన్నటువంటి ప్రజానికం కూడా బయటకు వెళ్ళాలి, ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్స్ దగ్గర ఉండకూడదనేది కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. అయితే ఇప్పటికే ఏమన్నా ట్రాఫిక్ అయితే హైదరాబాద్లో చూసుకున్నట్టయితే భయంకరమైనటువంటి ట్రాఫిక్ జామ్ అయింది, వర్షం పడింది, అదేవిధంగా రోడ్లన్నీ చెరువులుగా మారాయి, ఎక్కడికి వెళ్ళినా కానీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అయితే ఇప్పటికే వాతావరణ శాఖ మరి మూడు మరో మూడు గంటల పాటు ఈ వర్షం ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడ అప్రమత్తంగా ఉండాలి అనేది కూడా స్పష్టం చేసింది. దీంతో జిహెచ్ఎంసీ అధికారులు అదేవిధంగా పోలీస్ శాఖ సమన్వయం చేసుకుంటుంది. డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఎక్కడైతే మ్యాన్హోల్స్ ఉన్నాయో, ఎక్కడైతే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయో అక్కడ అప్రమత్తంగా ఉంది. అంతేకాకుండా మ్యాన్హోల్స్ ఉన్న దగ్గర కూడా ఇక్కడ red red zone red danger zone లోగా పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే మ్యాన్హోల్స్ వర్ష వరదకు వర్షం పడితే వరదకు మ్యాన్హోల్స్ ఎక్కడ ఉన్నాయో కూడా తెల తెలియని పరిస్థితి కనబడుతుంది. మొత్తానికైతే ఈదురుగాలులతో భారీ వర్షం పడుతుంది. కూకట్పల్లి, Ameenpur, మియాపూర్, చందానగర్, అదేవిధంగా దమ్మాయిగూడ, ఈ ఈసీఎల్ ఇలా అన్ని ప్రాంతాల్లో, సికింద్రాబాద్, మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఏ ప్రాంతం అనేది కాదు, హైదరాబాద్ నలుమూలల పూర్తి స్థాయిలో భారీ వర్షం పడుతుంది.
Right
ఈ యొక్క నేపథ్యంలో ఎక్కడి వాళ్ళు అక్కడ అప్రమత్తంగా ఉండాలి అనేది కూడా అటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అత్యవసరం అయితే తప్ప ఎవరు కూడా బయటకు రావద్దు, నగరవాసులు బయటకు వెళ్ళొద్దని చెప్తుంది. ఎందుకంటే మ్యాన్ హోల్స్ ఉంటాయి, అదేవిధంగా గాలులు ముఖ్యంగా నలభై నుంచి అరవై కిలోమీటర్ల దూరంతో వేగంతో గాలులు వీస్తున్నాయి. ఈ గాలుల వల్ల చెట్లు కూలే ప్రమాదం ఉంటుంది, చెట్లు మీద పడే ప్రమాదం ఉంటుంది, కరెంటు స్తంభాలు కింద పడే అవకాశాలు ఉంటాయి, కూలే అవకాశం ఉంటుంది, వైర్లు తెగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కడోళ్ళు అక్కడ ఇంటి దగ్గరే ఉండాలి అనేది కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో హైదరాబాద్లో భారీ హైదరాబాద్లో భారీ వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీ, అదేవిధంగా పోలీసు సిబ్బంది, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలంతా కూడా ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు.
right Raj Reddy, thank you for the updates.
మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కావాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఇప్పటికే జూన్ ఐదున విచారణకు రావాలని కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు కమిషన్ ముందుకు హాజరు కావాలని కేసీఆర్ యోచిస్తున్నారు. విచారణకు హాజరు కాకపోతే తప్పుడు సంకేతాలు వెళతాయని భావిస్తున్నారు. ఇప్పటికే న్యాయ నిపుణులతో కేసీఆర్ చర్చించారు. మాజీ సీఎం కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కావాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఇప్పటికే జూన్ ఐదున విచారణకు రావాలని కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు కమిషన్ ముందుకు హాజరు కావాలని కేసీఆర్ యోచిస్తున్నారు. విచారణకు హాజరు కాకపోతే తప్పుడు సంకేతాలు వెళతాయని భావిస్తున్నారు. మరి ఇప్పటికే న్యాయ నిపుణులతో కేసీఆర్ చర్చించారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ రీనా, కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కాబోతున్నట్టుగా కూడా మనకైతే పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయ సమాచారం. కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కమిషన్ ఏర్పాటు చేసింది. పిసి ఘోష్ ఆధ్వర్యంలో ఈ కమిషన్ విచారణ చేస్తుంది. ఇప్పటికే ఆ యొక్క ప్రాజెక్టులో పనిచేసినటువంటి ఇంజనీర్ని విచారించింది. అయితే అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్, అదేవిధంగా అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావుతో పాటుగా ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నటువంటి ఈటెల రాజేందర్ కు నోటీసులు జారీ చేసింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జూన్ ఐదో తారీఖు విచారణకి హాజరు కావాలని ఆ నోటీసుల్లో పేర్కొంది. అయితే కేసీఆర్ విచారణకి హాజరవుతారా లేదా అన్నది ఇప్పటి వరకు కొంత సందిగ్ధత నెలకొని ఉన్నది. కానీ కేసీఆర్ ఈసారి ఆ జూన్ ఐదో తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకి హాజరవుతున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టును పదే పదే కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టును కూలేశ్వరం ప్రాజెక్టుగా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ పదే పదే తీసుకెళ్తుంది. కానీ దాని గొప్పతనం ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎంతో ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాము. సో ఇవాళ దేశంలోనే అత్యధికంగా పంజాబ్ కంటే ముందుగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వరి ఉత్పత్తి పెరిగిందని బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దానిలో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో ఈసారి కమిషన్ ముందు చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా జూన్ ఐదో తారీఖు కాళేశ్వరం కమిషన్ విచారణకి కేసీఆర్ హాజరవుతున్నారు. ఆయనతో పాటుగా B R S working president K T R support గా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం కేటీఆర్ అమెరికా పర్యటనలో ఉన్నారు. పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ వేడుకల్లో పాల్గొనేందుకు ఆయన అమెరికా వెళ్లారు. యాక్చువల్ గా షెడ్యూల్ ప్రకారం జూన్ నాలుగో తారీఖు కేసీఆర్ మన కేటీఆర్ హైదరాబాద్ రావాల్సి ఉన్నది. కానీ జూన్ మూడో తారీఖే కేటీఆర్ హైదరాబాద్ వస్తున్నట్టు కూడా మనకైతే సమాచారం. జూన్ నాలుగో తారీఖు న్యాయ నిపుణులతోటి కేసీఆర్, కేటీఆర్ మిగిలిన సీనియర్ నాయకులందరూ చర్చించిన తర్వాత కాళేశ్వరం కమిషన్ నోటీసుల పైన తర్వాత జూన్ ఐదో తారీఖు ఉదయం పది గంటలకు కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం లేవనెత్తున్నటువంటి అంశాలు ముఖ్యంగా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని, లక్ష కోట్లు ఖర్చు చేసినటువంటి ప్రాజెక్టు ఏదైతే ఉందో మేడిగడ్డ ప్రాజెక్టు అతి తక్కువ సమయంలోనే కుంగుబాటుకు గురైందని, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు అసలు పనికి రాకుండా పోయాయని National Dam Safety Authority N D S A ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా మేము ముందుకెళ్తామని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. కాబట్టి సో దానిలో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో అనేది కమిషన్ ముందు చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా మనకైతే సమాచారం. దానిలో భాగంగా ఈ నెల జూన్ ఐదో తారీఖు సారీ జూన్ ఐదో తారీఖు కేసీఆర్ విచారణకి హాజరు కాబోతున్నారు. అన్ని విషయాలు కూడా అంటే కమిషన్ ఇప్పటి వరకు ఆయా ప్రాజెక్టులో పనిచేసినటువంటి ఇంజనీర్ని ఏ విధంగా విచారించింది, సో దాంతో పాటుగా ఏమి ప్రశ్నలు అడిగారు, సో అదే విధంగా కేసీఆర్ ని కూడా ప్రశ్నల వర్షం కురిపించే అవకాశం కనిపిస్తుంది. ప్రతి ప్రశ్నకు కేసీఆర్ సమాధానం చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రాజెక్ట్ ని కాంగ్రెస్ పార్టీ పదే పదే అప్పుడు ఎన్నికల సమయంలో కూడా తప్పుడు ప్రచారం చేసింది, ప్రజల్లోకి తీసుకెళ్లింది. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పదే పదే తప్పుడు ప్రచారం చేస్తుంది. కాబట్టి దాని గొప్పతనం ఏంటో మొత్తం ప్రపంచం మొత్తానికి తెలిసింది. ప్రపంచంలోనే అతిపెద్ద lift irrigation project Kaleshwaram project ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించాం. ఇవాళ ఆ కాళేశ్వరం నీళ్లు ఎప్పటి వరకు అంటే దాదాపుగా కోదాడ పరిసర ప్రాంతాల వరకు వచ్చాయంటే దానికి కారణం కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్ట్ అని. గోదావరి జలాలు ఏనాడు కూడా మనం వినియోగించుకోలేకపోయాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత పెద్ద ఎత్తున గోదావరి జలాలు వినియోగించుకుంటున్నాం అని చెప్తున్నారు అంటున్నారు చెప్తున్నారు. కాబట్టి సో దాని గొప్పతనం కమిషన్ ముందు చెప్పాలని కేసీఆర్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా మనకైతే సమాచారం. కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఎప్పుడైతే ఇచ్చిందో కేసీఆర్ సీనియర్ నాయకులతోటి అదేవిధంగా న్యాయ నిపుణులతోటి అనేక సార్లు చర్చించినట్టు కూడా తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేటీఆర్ కేసీఆర్ తో భేటీ అయ్యారు, ఇదే అంశం పైన చర్చించారు. కాబట్టి సో వెళ్తేనే బాగుంటుందని, ఎందుకంటే గతంలో ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో కూడా అవకతవకలు జరిగాయని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది విద్యుత్ కమిషన్. సో అప్పుడు ఆయన లేఖ పూర్వకంగా ఆ లెటర్ రాశారు. రాసిన తర్వాత దానికి ఎందుకు ఎక్కడ కూడా అవకతవకలు జరగలేదు అని చెప్పేసి ఆయన ఆ లేఖ రూపంలో రాశారు. కాబట్టి సో ఇప్పుడు స్వయంగా హాజరు కావాలని కాళేశ్వరం కమిషన్ నోటీసుల్లో పేర్కొంది కాబట్టి సో ఖచ్చితంగా జూన్ ఐదో తారీఖు కేసీఆర్ విచారణకు హాజరవుతే బాగుంటుందని పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా న్యాయ నిపుణులు తెచ్చిన తర్వాత కూడా అదే నిర్ణయించినట్టు కూడా మనకైతే సమాచారం. సో అందుకు జూన్ ఐదో తారీఖు ఉదయం పది గంటలకు కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కాబోతున్నారు. Reena.
Right Saidulu, thank you for the update. Siddipet జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో శివపార్వతుల విగ్రహాల చేతులు విరిగాయి. విగ్రహాలు డ్యామేజ్ జరిగి నెలలు కావస్తున్న ఆలయ అధికారులు పూజారులు పట్టించుకోవడం లేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో గుడికి వచ్చి దర్శనం చేసుకుందామని వెళితే ఉత్సవమూర్తుల విగ్రహాలు డ్యామేజ్ జరిగి ఉండడంతో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తున్న ఆలయ అధికారులు పూజారులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే ఉత్సవ విగ్రహాలకు రిపేర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో శివపార్వతుల విగ్రహాల చేతులు విరిగాయి. విగ్రహాలు డ్యామేజ్ జరిగి నెలలు కావస్తున్నా ఆలయ అధికారులు పూజారులు పట్టించుకోవడం లేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో గుడికి వచ్చి దర్శనం చేసుకుందామని వెళితే ఉత్సవమూర్తుల విగ్రహాలు డ్యామేజ్ జరిగి ఉండడంతో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తున్న ఆలయ అధికారులు పూజారులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే ఉత్సవ విగ్రహాలకు రిపేర్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేస్తున్నారు. కడప మహానాడు ఘనంగా జరుగుతుందని మంత్రి పార్థసారథి అన్నారు. టీడీపీ పాలనలో పేదల ఇండ్లు సాకారం కాబోతున్నాయని మంత్రి పార్థసారథి అన్నారు. టీడీపీ పాలనలోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటున్న మంత్రి పార్థసారథితో మా ప్రతినిధి Vasu face to face.
Mahanadu విజయవంతమైందని అంటున్నారు సమాచార శాఖ మంత్రి పార్థసారథి. దీనిపైన మరి సమాచారం ఇచ్చేందుకు మంత్రి పార్థసారథి అంటారు కొందరు. సార్, ప్రధానంగా చెప్పండి, ఎటువంటి అంశాలు ఈ రోజున పరిగణలోకి తీసుకున్నారు? అంటే ఎలా ఉండిపోతుంది మహానాడు, మహానాడు తీర్మానాలు ఏం చేయబోతున్నారు?
మహానాడు చాలా అర్థవంతంగా రాష్ట్రానికి, పార్టీకి, కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ ఉపయోగపడే విధంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. కేవలం నాయకుడిని పొగుడుతూ నాయకుడే దేవుడు, నాయకుడే ఇంద్రుడు అనే విధంగా కాకుండా నాయకుల్ని గౌరవిస్తూ మన ప్రభుత్వం ఏం చేయాలి, మన కార్యకర్తలకు ఏం చేయాలి, పార్టీని ఏ విధంగా నిర్మించుకోవాలి, ప్రజలకి ఎటువంటి కార్యక్రమాలు తీసుకురావాలి అనే దాని మీద అర్థవంతమైన చర్చ జరుగుతూ ఉంది. బ్రహ్మాండంగా మహానాడు సక్సెస్ అయింది. మహానాడు సక్సెస్ ఏదో జనం అటెండెన్స్తో కాదు, అక్కడ జరుగుతున్న చర్చల దృష్ట్యా చాలా బ్రహ్మాండంగా విజయవంతమైంది.
ప్రధానంగా నాయకులకి కార్యకర్తలకి ఎటువంటి ధైర్య సాహసాలు ఇవ్వబోతున్నారు ఈ మహానాడు ద్వారా?
సిక్స్ పాలసీస్ అని చెప్పేసి లోకేష్ గారు మా యువనేత తీసుకొచ్చారు. దాంట్లో ఒక పాయింట్ కార్యకర్తే దేవుడు మాకు అనే విధంగా ఆయన తీసుకొచ్చారంటే భవిష్యత్తులో కార్యకర్తకి అట్మోస్ట్ ప్రియారిటీ ఇవ్వబోతా ఉన్నాం. ఆ కార్యకర్త అభిప్రాయాల్ని, కార్యకర్త సమస్యల్ని అన్నింటినీ పరిగణలోకి తీసుకుని నిర్ణయాలు కూడా ఉంటాయని చెప్పేసి విధంగా చాలా స్పష్టంగా చెప్పారు.
అంటే ప్రధానంగా రైతాంగ సమస్యలు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి రైతుని ఆదుకుంటాను. ఎట్లా ఆ పాలసీ ఎలా ఉండబోతుంది?
ఇప్పటికే రైతులకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది. ఉదాహరణకి మొన్న కోకో ఫ్యాక్టరీస్ వారు తక్కువ ధర కొంటున్నారు, అన్యాయంగా అన్యాయం చేస్తున్నారు రైతుల కంటే వెంటనే మా వ్యవసాయ శాఖ మంత్రి, నేను, తర్వాత మా శాసనసభ్యులు అందరం కూడా ఒక మీటింగ్ పెట్టాం. దాంట్లో రైతులు నచ్చే విధంగా, అంటే పూర్తిగా సంతృప్తి చెందారా లేదంటే పక్కన పెడితే వారు చాలా మంది నచ్చే విధంగా వారు కొంత నష్టాన్ని బాగా నెత్తి మీద వేసుకుని వారికి ఇచ్చాం. అదేవిధంగా ధాన్యం ఆఖరికి ముఖ్యమంత్రిగా స్పష్టంగా చెప్పారు, తడిసిపోయినా సరే ఒక్క గింజ వదలకుండా కొనండి అని చెప్పేసి చెప్పారు. సో కాబట్టి రైతుకి అనుకూలంగా ఆలోచించే ప్రభుత్వం ఇది. రైతుల సంక్షేమం ఏదో పేపర్ మీద ఉపన్యాసాలు కాకుండా నిజంగా రైతుకు మేలు చేసే ప్రభుత్వం ఇది.
అంటే మీ శాఖ నుంచి బీపీఎల్ స్కీమ్లో అంటే పేదలను గుర్తించి వాళ్ళకి ఎటువంటి గృహాలు నిర్మించబోతున్నారు, అంటే అటువంటి నిర్ణయం తీసుకున్నారు?
ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు నిర్మించి ఇవ్వాలి. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏ పేదవాడు కూడా, అర్హత ఉన్న ఏ పేదవాడు కూడా నాకు ఇల్లు లేదు అనుకోకుండా చేయాలి అని అంటున్నారు. ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపు one point nine lakh houses మేము కన్స్ట్రక్షన్ చేసి పూర్తి చేసాం.
కడప మహానాడు రాయలసీమ చరిత్రలో నిలిచిపోతుందని జిల్లా ఇన్ఛార్జ్ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి అన్నారు. కడప జిల్లా టీడీపీ అడ్డాగా మారుతుందని అంటున్న జిల్లా ఇన్ఛార్జ్ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి Vasu face to face.
అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతుందంటున్నారు కడప ఇన్ఛార్జ్ రెడ్డప్పరెడ్డి శ్రీనివాసరెడ్డి. దీనిపైన మరి సమాచారం ఇచ్చేందుకు శ్రీనివాసరెడ్డి మనతో పడినారు. సార్, ప్రధానంగా ఎట్లా ఉంటుంది అంటే మీ నియోజకవర్గంలో మీ కడపలో మహానాడు పెట్టారు, చాలా విమర్శలు వస్తున్నాయి, మేము కలెక్టర్కి ఇచ్చినా సరే మహానాడు ఆపలేదని ఎట్లా ఎట్లా
ఏమిచ్చారు కలెక్టర్కు?
ప్రతిపక్షం వాళ్ళు మహానాడు అసలు ఇక్కడ పెట్టొద్దన్నారు.
వాళ్ళకేం సంబంధం? మా పార్టీ కార్యక్రమం మేము చేసుకుంటాం, ప్రతిపక్షానికి ఏం సంబంధం ఇది? వాళ్ళు ఎవరు చెప్పేదానికి? మా కార్యక్రమాలు మేము చేసుకుంటాం.
మహానాడు ఎలా ఉండబోతుంది?
మొదటి రోజు చూస్తున్నారు మీరు, పార్టీ సంస్థాగతం మీద తీర్మానాలు జరుగుతున్నాయి. కొత్త సంస్కరణలు కూడా యువనేత నారా లోకేష్ గారు తీసుకొచ్చారు. దాని మీద పూర్తి స్థాయి చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన ప్రవేశపెట్టిన ప్రతి తీర్మానం కూడా ఆమోదమే ఆమోదయోగ్యంగా ప్రతి ఒక్కరూ ఏకాభిప్రాయంతో ఆమోదం అవుతాయి.
రాయలసీమలో మహానాడు పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి?
యాభై రెండు సీట్లలో నలభై ఐదు సీట్లు కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు గెలుచుకున్నాయి రాయలసీమలో. కడపలో పది సీట్లలో ఏడు సీట్లు గెలిచాం. ఇక్కడ ప్రజలు ఆదరించారు, గెలిపించారు, మ్యాసివ్ మ్యాండేట్ ఇచ్చారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఈ ప్రాంత ప్రజలను గౌరవించాలని చెప్పి రాయలసీమ నడిబొడ్డునున్న కడపలో ఈరోజు మహానాడు కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ఇది ప్రజల రాయలసీమ ప్రజల గౌరవార్థం ఏర్పాటు చేసిన కార్యక్రమం.
ఏం చెప్పబోతున్నారు? మా రాయలసీమ కడపలో మహానాడు ద్వారా ప్రజలకు ఎటువంటి సంకేతాలు ఇవ్వబోతున్నారు?
దాదాపు సంవత్సరం అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. ఈ సంవత్సర కాలంలో పార్టీ ఏమేం కార్యక్రమాలు మొదలుపెట్టింది, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం, గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యవస్థ ఏ విధంగా నాశనం అయిపోయింది, దీన్ని మళ్ళీ కూడా గాడిలో పెట్టాలంటే ఈ సంవత్సర కాలంలో తీసుకున్న చర్యలు, దీని అన్నిటి మీద రేపు ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాల మీద, ముఖ్యంగా రాయలసీమ సెంట్రిక్ మీదనే కార్యక్రమాలు జరుగుతాయి రేపు. ఆ సందేశంలో మీరు అందరూ చూస్తారు రేపు.
అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కడపలో పెట్టిన మహానాడు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉంటుందన్నారు కడప ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి. ఏ దీనిపైన ప్రధానంగా చూసుకుంటే కనుక ఎవరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ని విమర్శలు చేసినా రాయలసీమలోని కడపలో జరగబోయే మహానాడు టీడీపీ చరిత్రలోనే ఒక ఒక నూతన అధ్యాయాన్ని నెలకొల్పుతుందని, కడపలోని జరుగుతున్న మహానాడు ద్వారానే ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు, రైతులకు మేలు జరిగేలా ప్రధానమైన ప్రణాళికలు రచిస్తామని అంటున్నారు. కెమెరామెన్ సాయితో వాసు, మహానాడు, కడప.